ఇవాళ తాగినంత తాగండి రా, తినాలంత తినండి రా. మీ అందరికి ఈ రోజు ఫుడ్ ఫెస్టివల్. మధుమతి వెట్స్ శ్రీనివాస్.
అవునరా, ఇంతకు అమ్మాయి ఓకే అనేసిందా?
ఓకే అనేసినట్టే.
నట్టే ఏంట్రా?
నేను చెప్పాల్సింది చెప్పేశాను రా, తన ఆలోచన చెప్తానంది, సగం అయిపోయినట్టే కదా.
సీను బాబు, ఇప్పుడు ఆ పట్నాయకు వచ్చి ఖర్చు అంతా ఏంటంటే ఏం చెప్తావు?
ఈ టైంలో ఆ రాకాష్ యాదవ్ గురించి ఎందుకు రామ్కి? అసలు ఈ మంచి అంతా నీ మూలానే జరిగింది. ఏమైంది రామ్కి? అయ్యో అయ్యో, ఏడకు రామ్కి?
పొద్దున పావు బాజీ చేస్తుంటే అట్లగాడి ఇరిగిపోయిందిరా. అట్లగాడి ఇరిగిపోయిందని పట్నాయక్ అడిగి చెప్పాను, చేత్తో కలిపేమన్నాడు.
అవునరా, వా టార్చర్ రోజు రోజుకి ఎక్కువైపోతుందిరా. ఇవాళ మన రామ్కి జరిగింది రేపు మనకు జరుగుద్ది.
ఏం చేయాలి?
ఎదురు తిరగాలి.
ఇప్పుడు ఆడు వస్తాడంటావా?
ఆడ టైం బ్యాడ్ అయితే వస్తాడు.
ఇదిగో ఏమయ్యా,
రారా ఇటు రారా.
ఒరే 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 ఎదవల్లారా, నా డబ్బులు తాగెత్తున్నారా? మిమ్మల్ని బీరుబా అమ్మాయిలు చేస్తారంటే బీరుబా అమ్మాయిలు అవుతారా? నా కలెక్షన్ ఎదురా?
మీ కలెక్షన్ కి ఈ ఖర్చుకి ఎటువంటి సంబంధం లేదు. ఓ ముఖ్యమైన పని మీద కూర్చున్నాం, సరదాగా రెండు బీర్లు అయితే రండి.
ఏంటి ఇంపార్టెంట్ పని అన్నారా?
మేము ఒకరిని కొట్టాలి, దానికి మీ సలహా కావాలండి.
ఎందుకు కొట్టాలనుకుంటున్నారు?
వాడు మమ్మల్ని టార్చర్ చేశాడండి.
ఇంకా చేస్తానే ఉన్నాడు సార్.
అంటే మీకు వాడి మీద చాలా కక్ష ఉందన్నమాట. ఈ ఎమోషన్ లో వెళ్ళి నలుగురు నాలుగు పీకితే అది అక్కడితో అయిపోద్ది. అది కాదు పద్ధతి. కొట్టడంలో ఆర్ట్ ఉండాలి, శాడిజం ఉండాలి, రిధం ఉండాలి, దరు ఉండాలి. అప్పుడు వాడు సచ్చేదాకా అది మర్చిపోడు. ఏమంటారా?
అందుకే కదా మిమ్మల్ని అడుగుతుంది. అదేదో చాలా క్లియర్ గా చెప్పండి.
ముందు కొట్టాల్సిన వాడిని సెలెక్ట్ చేసుకోవాలి.
సెలెక్ట్ చేసేసుకున్నామండి.
స్పాట్ పెడితే బెసకూడదు. అదే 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 అదే. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఏ మనిషి అయినా కొట్టడానికి వెళ్తే వాడు పారిపోవడానికి ట్రై చేస్తాడు. అన్ని దారులు మూసేయాలి. అంటే ఏంటి? రౌండ్ అప్ చేసేయాలి. స్పీడ్ గా ఉన్నారే. చెప్తాను. ముందు పిడికిలి బిగించాలి. మొదట దెబ్బలోనే విజయం ఉంటది కాబట్టి సాచి ముక్కు మీద గుద్దితే రెండు కళ్ళు బయర్లు కమ్మాలి. అయ్యో నన్ను కొట్టావేటయ్యా?
ఆగండి, ఆగండి, ఆగండి. ఏంటి అర్థం లేకుండా? ఆయన ఏం చెప్పారు? దానికి రిథం ఉండాలి, దరు ఉండాలి, మ్యూజిక్ ఉండాలని చెప్పారు కదా.
మ్యూజిక్! ఒరే వీరు పట్నాయక్ రెడ్డి, తెలుగు వాళ్ళం కదా నీ మోసం చేస్తే పీక కోస్తా.
రెడ్లేదు
కనిపించే మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకలైతే కనపడని ఆ నాలుగో సింహమేరా ఈ సూరిబాబు, సూరిబాబు, సూరిబాబు.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతాం ఆడే రమణ. ఎప్పుడు వచ్చామన్నది కాదన్న, ఎలా కొట్టామన్నది ఇంపార్టెంట్.
గిరి లుక్కేస్తే మాస్, గిరి కొరికేస్తే మాస్, గిరి పిసికేస్తే మాస్, మమ మాస్.
ఏరా మా బిల్డింగ్ వచ్చావు, మా మందు తాగావు, మడం తిప్పడం మాట తప్పడం వంశంలోనే లేదురా. బుజ్జికి బొనకం రావాలంటే దరువు ఉండాలి కదా.
ఏ ఫటా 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 ఫట్ నాయక్. ఏ సూరిబాబా, లాస్ట్ రౌండ్ వేసుకుందాం రండ్రా.
మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, comment, subscribe.